పది మంది నడిస్తే పంధా ఏర్పడుతుందంటారు. కానీ పది మంది కాస్త ఇద్దరికో ముగ్గురికో కుచించుకుపోతే అది దారి అనబడుతుందా? ప్రజలు ఆమోదించే పంధా అవుతుందా? మావోయిస్టుల గురించి ఒకప్పుడు భయపడేవారు. ఆ తర్వాత వారి గురించి చర్చించుకునేవారు. ఆ తర్వాత వారిని ఆరాధించడం మొదలైంది. ఇంకొంతకాలానికి చాలామంది మావోయిస్టులను అనుసరించారు కూడా. ఆ విధంగా మావోయిజం అనేది సమాజ ఉద్ధరణ కోసం పురుడు పోసుకున్న ఆదర్శ భావాలు గల సంస్థగా పేరు తెచ్చుకుంది. అదే ఆలోచనను కొనసాగిస్తూ చాలామంది మేధావులు కూడా రూపుదిద్దుకున్నారు. కానీ కొన్ని దశాబ్దాల్లోనే ఆఖరు దశకు చేరుకుంది. తుపాకీ భుజాన తగిలించుకున్న కీలకమైన నాయకులందరూ నేలకొరిగిపోయారు. రేపటి తరం వస్తుందన్న అంచనాలు కూడా అంతరించిపోయాయి. మరి ఇంత తక్కువ సమయంలోనే మావోయిజం ఎందుకు అదృశ్యమవుతోంది? టెర్రరిస్టులాగే మావోయిస్టులను కూడా అంతమొందిస్తామని కేంద్రం పదే పదే ఎందుకు చెబుతోంది?
దేశం నుంచి మావోయిస్టులు కనుమరుగు కాక తప్పదా? టెర్రరిస్టుల కన్నా ముందు మావోయిస్టులే ఫినిష్ అవుతారా? మావోయిస్టుల తప్పిదాలే వారి ఉనికికి శత్రువుగా చేశాయా? ఉగ్రవాదానికి తీవ్రవాదానికి ఉన్న స్వల్పమైన తేడా పూర్తిగా చెరిగిపోయిందా? ఎంతో సైద్ధాంతిక భూమికతో మరెంతో మేధా సంపత్తితో ప్రజల బాగోగులే తమ జీవిత లక్ష్యమన్నట్టుగా సాగిన మావోయిస్టుల పంథా దాదాపుగా అంతిమ దశకు చేరుకుంది అంటున్నారు. దండకారణ్యంతో కలిసి ఉన్న ఛత్తీస్గఢ్, తెలంగాణ, జార్ఖండ్ వంటి రాష్ట్రాలతో కూడిన భూభాగంలో జరుగుతున్న ఆపరేషన్ కగార్ దాదాపుగా అంతిమ దశకు చేరుకుంది. మావోయిస్టులోని అత్యంత కీలకమైన నాయకుడైన నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు భద్రతా దళాలతో జరిగిన ఎదురుకాల్పుల్లో చనిపోవడంతో మావోయిస్టులకు తీవ్రమైన ఎదురుదెబ్బ తగిలినట్లయింది. కేశవరావు మరణంతో ఉద్యమానికి ఉక్కు స్తంభం లాంటి వ్యక్తిని కోల్పోయినట్లయిందని మావోయిస్టుల సానుభూతిపరులు అభిప్రాయపడుతున్నారు. ఇకపై మావోయిస్టు పంథా ముందుకు సాగడం కష్టమేనని ఆ పార్టీ సానుభూతిపరులు మావోయిజానికి అభ్యుదయవాదం, మానవతావాదం, సమతావాదం లాంటి ఎన్ని పదాలు జోడించినా అది సైకోఫాన్సీని సూచిస్తుంది తప్ప వాస్తవికతకు అవకాశమే లేదన్న వాదనలు క్రమంగా బలపడుతున్నాయి. సమాజంలో వస్తున్న మార్పులుగాని, రాజకీయ పార్టీలలో మారుతున్న ఆలోచనల తీరుగాని అందుకు రుజువులాంటి అతిశయోక్తి కాదు. మావోయిస్టు పోరాటంలో పోయినవారు పోగా మిగిలి ఉన్నవారినైనా కాపాడండి అనే అంతిమ వచనాల్లోని స్ఫూర్తే అందుకు కారణంగా చెప్పుకోవలసి ఉంటుంది. కొంతకాలం క్రితం వరకు మావోయిస్టుల మీద చాలామందికి ఒకింత సానుభూతి ఉండేది. ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా రాజకీయ పార్టీలు కూడా ఏదో స్థాయిలో ప్రకటనలు జారీ చేసేవి. మీడియా సంస్థలు కూడా అనేక సందర్భాల్లో డిబేట్లు పెట్టేవి. మావోయిస్టు సానుభూతి పరులు వివిధ ప్రజా సంఘాల పేరిట ఆ డిబేట్లలో పాల్గొనేవారు. రాజకీయ పార్టీలను, ముఖ్యంగా పాలక పార్టీలను వారు సంప్రదించి ఇద్దరికీ మధ్య సయోధ్య కుదిర్చేందుకు ప్రయత్నం చేసేవారు. అయితే ఇప్పుడు ఆ ప్రయత్నం కూడా దాదాపుగా నిలిచిపోయిందనే చెప్పాలి. ఇటీవల కర్రెగుట్టల చుట్టూ తాము మందుపాత్రలు పెట్టామని, ఎవరూ అటువైపు రావద్దని మావోయిస్టులు ఎంతో వ్యూహాత్మకంగా జారీ చేసిన హెచ్చరికలు కూడా నిష్ప్రయోజనంగా మారాయి.
మరోవైపు పట్టణాల్లో ఉంటున్న పలువురు మాజీ నక్సలైట్లు విరసం ద్వారా మావోయిస్టుల గొంతుకలుగా పనిచేస్తున్న పలువురు ప్రొఫెసర్లు మాజీ మావోయిస్టుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి చర్చల కోసం ప్రయత్నించినా దానికి ఎక్కడా ప్రతిస్పందన కనిపించకపోవడం గమనించాల్సిన అంశంగా చెబుతున్నారు. మావోయిస్టులతో చర్చలకు అవకాశం లేదని బహుశా అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు అడవిలో ఏం జరుగుతున్నదో చూస్తూ ఉండడం మినహా చేయగలిగిందేమీ లేదని అన్ని వర్గాల్లోనూ వ్యక్తమవుతున్న అభిప్రాయం. అంటే అడవిలో మావోయిస్టులు పోరాటాన్ని వదిలేసింది కొందరైతే ఈ పోరాటం కొనసాగించడం ఇక అయ్యే పని కాదని నిర్ధారించుకున్నవారు మరికొందరు. అందులో భాగంగానే కాల్పుల విరమణకు తాము అంగీకరిస్తున్నామని, కేంద్ర బలగాలు కూడా యుద్ధభూమి నుంచి వెనక్కి వెళ్లిపోవాలని మావోయిస్టుల నుంచి మూడుసార్లు ప్రతిపాదనలు వచ్చాయి. మరోవైపు ఏనాడో పోరాటానికి దూరమైన పట్టణాల్లోని సానుభూతి పరులు సైతం అయినను పోయి రావాలి హస్తినకు అన్నట్టుగానే రాయబారం నడిపారు అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరి ఇలాంటి దశలో ఇక మిగిలిందేంటి? మావోయిస్టులు వైపౌట్ కావడమే కదా అంటున్నారు విశ్లేషకులు. మావోయిస్టులకు టెర్రరిస్టులకు తేడా క్రమక్రమంగా చెరిగిపోతుందన్న వ్యాఖ్యలు కొంతకాలంగా వినిపిస్తున్నాయి. సామాన్య ప్రజల్లో సైతం ఇప్పుడు దాదాపు ఇదే అభిప్రాయం స్థిరపడింది అంటే అతిశయోక్తి కాదేమో. అందుకు కారణాలు చాలానే ఉన్నాయి. మావోయిస్టులు మావో జెడాంగ్ సిద్ధాంతాలను ఆధారంగా చేసుకుని సామాజిక ఆర్థిక అసమానతలు తొలగించడానికి భూ సంస్కరణలు, కమ్యూనిస్టు సమాజ స్థాపన కోసం సాయుధ పోరాటం చేస్తారు. దేశంలో సిపిఐ, మావోయిస్టు వంటి సంస్థలు గిరిజన గ్రామీణ ప్రాంతాల్లో దారిద్ర్యం, భూ ఆక్రమణలు, గ్రామాల్లోని పెత్తందారుల అన్యాయాలు ఎదుర్కోవడానికి మావోయిస్టులు ఉద్యమించారు. వారి ప్రధాన లక్ష్యం రాష్ట్ర వ్యవస్థను కూల్చివేసి సామ్యవాద సమాజాన్ని నిర్మించడం. ఈ లక్ష్యం కోసమే వారు అటవీ గ్రామీణ ప్రాంతాల్లో స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. అమాయకులైన గ్రామీణ ప్రజలు, అడవి బిడ్డల తరపునే వారు మాట్లాడారు. కానీ క్రమంగా వారి పోరాటం కాస్త స్వీయ ఉనికి రక్షణ స్థాయికి దిగజారిపోయింది. ఆయుధధారులైన మావోయిస్టులు అటవీ ప్రజల పేరు చెప్పి భద్రతా బలగాలపై దాడులకు దిగడం అనేది మద్దతులేని వృధా కార్యకలాపంగా తయారైంది. వారు ఎంచుకున్న లక్ష్యాలు గొప్పవి అయినా ఆ లక్ష్య సాధన తరువాత పార్లమెంటరీ ఎన్నికల పంథా కారణంగా కేంద్ర రాష్ట్రాల పాలనా వ్యవస్థలు అన్ని గ్రామాల్లోకి చొచ్చుకుపోయాయి. ఎన్నికల ప్రక్రియను ప్రజలు ఆమోదిస్తుండగా నక్సలైట్లు మాత్రం ఇప్పటికీ పార్లమెంటరీ ఎన్నికల్ని బూటకంగా అభివర్ణిస్తూ రావడం అతిపెద్ద బ్లండర్గా పేర్కొంటున్నారు. పాలనా వ్యవస్థలోని ఫలితాలు, అధికారుల సేవలు ప్రజల కళ్ల ముందు ఏదో స్థాయిలో కనిపిస్తుండగా ఎన్నికలను బూటకంగా చెబుతూ వచ్చిన మావోయిస్టులు ఆఖరికి గ్రామాలను వదిలేసి గుట్టల్లోకి వెళ్లిపోయి స్వీయ రక్షణ కోసం రాయబారం నడపాల్సిన పరిస్థితులు కొని తెచ్చుకున్నారు అంటున్నారు. మరోవైపు సిద్ధాంత బోధనలో అద్భుతంగా కనిపించే మావోయిస్టులు ఆచరణకొచ్చేటప్పటికీ అందుకు పూర్తి భిన్నమైన పరిస్థితులు కనిపిస్తుండటంతో గ్రామాల్లో మద్దతు కోల్పోయారు. అటవీ ప్రాంతాల నుంచి, గ్రామీణ ప్రాంతాల నుంచి సాయుధులైన ప్రభుత్వ బలగాలను అత్యంత దారుణంగా మందుపాతర్లు పెట్టి లేపేయడం, పదుల కొద్దీ సాయుధుల్ని తుదముట్టించడంతో ఎంతోమంది పేద మధ్యతరగతి కుటుంబాల్లో విషాదాలు నిండిపోయాయి. ఇది క్రమంగా మావోయిస్టుల ఒంటెత్తు పోకడకు రుజువుగా మారిపోయింది. తుపాకీ పట్టినవాడు ఏనాటికి సవాలును జీర్ణం చేసుకోలేడని ఎవరైనా ప్రశ్నిస్తే వారు మావోయిస్టులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారన్న ముద్రతో హిట్ లిస్టులకు చేరిపోవడం, ఏదో రోజు అలాంటి వారిని చంపేయడం వంటి దారుణ కృత్యాలు మావోయిస్టులపై సానుభూతి ఆవిరయ్యేలా చేశాయంటారు. మరోవైపు మావోయిస్టుల సాయుధ పోరాటాన్ని పట్టణంలో ఉండి ప్రశంసిస్తున్న మాజీ మావోయిస్టుల వాదనకు కూడా అర్థం లేకుండా పోయింది. ప్రజల్లో వారి వాదనకు రుజువు లేకుండా చేసిందంటారు. జనం బాగు కోరి అడవి బాట పట్టిన వారు ఏవేవో కారణాల చేత లొంగిపోయారు. చాలామంది మావోయిస్టుల పంథాను కూడా విమర్శించి బయటకొచ్చేశారు. కానీ పంథాను విడిచిపెట్టి వచ్చిన వారు సైతం అదే పంథాకు మద్దతునివ్వడం అనేది ప్రజల్లో గందరగోళానికి దారితీయడమే కాక మావోయిస్టు పంథాపై ప్రజామోదం గణనీయంగా తగ్గడానికి కారణమైందంటారు. ఇక టెర్రరిస్టులు అనుసరిస్తున్న పంథాకు మావోయిస్టుల పంథాకు పెద్దగా తేడా లేదన్న వాదన ఈ మధ్య క్రమంగా బలపడుతోంది. వీరికి తీవ్రవాదులనే ట్యాగ్ లైన్ తగిలించినా ఉగ్రవాదుల చర్యల్ని ప్రోత్సహించేలాగా తయారయ్యారన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే వీరు ఏనాడు కూడా టెర్రరిస్టుల దారుణ కృత్యాలను ఖండించిన పాపాన పోలేదంటారు జాతీయవాదులు. దేశంలో ఎన్నో టెర్రరిస్టుల హత్యాకాండలు జరిగినా ప్రభుత్వాలను విమర్శించడమే తప్ప టెర్రరిస్టుల్ని ఖండించలేదు. పైగా అదే టెర్రరిస్టులతో చేతులు కలిపి ఆయుధాల సేకరణ కొనసాగించారన్న రిపోర్టులు కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్నాయి. అలాగే రామమందిరం లాంటి మెజారిటీ ప్రజలు కోరుకునే అతి పెద్ద అతి సున్నితమైన అంశాల్లో మావోయిస్టులు ఏనాడూ మద్దతునివ్వలేదు. పైగా ఇస్లామిక్ జిహాదీల వాదనని వారు కూడా బలపరుస్తూ వచ్చారు. మతరహిత రాజ్యం కోరుకునే దాన్ని స్థాపించే యోధులుగా చెప్పుకునేవారు మత మార్పిళ్లుగాని, లవ్ జిహాదీలు గాని హిందువులపై జరిగే అన్యాయాలపై గొంతు విప్పడంలో కానీ వీరు ఏనాడు ముందుకు రాలేదు. ప్రధాన మీడియా, సోషల్ మీడియా వంటి సాధనాలు విస్తృతంగా మారి ప్రజాభిప్రాయాన్ని రూపొందిస్తున్న నేటి తరుణంలో కీలకమైన అంశాలపై అసలు విధానమే లేకపోవడం లేదా మౌనం పాటించడం తయారయ్యాయి. అలా ప్రజామద్దతు కోల్పోయిన ఓ వృధా సంస్థగా ఇప్పుడు మావోయిజం నిలిచింది అంటారు నిపుణులు. మావోయిస్టు హింసాత్మక చర్యలు రాన్రాను మరింత తీవ్రమవుతున్నాయి. మావోయిస్టుల దాడులు, ముఖ్యంగా రెండు వేల పదిలో జరిగిన దంతెవాడ వంటి ఘటనలు భద్రతా బలగాలతో పాటు నిరపరాధుల్ని కూడా లక్ష్యంగా చేసుకున్నాయి. వారి హింసాత్మక చర్యలు టెర్రరిజానికి మావోయిజానికి ఉండే తేడాలను తుడిపేశాయంటారు. ఈ కారణంగానే ఇప్పుడు మీడియా కూడా వారిని టెర్రరిస్టులుగా వర్గీకరించడం మొదలుపెట్టింది. ఇలాంటి ముద్ర ఒక్కరోజులో ఏర్పడింది కాదు. రెండు వేల తొమ్మిదిలోనే భారత ప్రభుత్వం మావోయిస్టుల్ని ఉగ్రవాద సంస్థగా గుర్తించి నిషేధించింది. ఈ చట్టపరమైన వర్గీకరణే మీడియా ధోరణుల్ని ప్రభావితం చేసింది అంటున్నారు విశ్లేషకులు. ప్రభుత్వం మావోయిస్టుల్ని జాతీయ భద్రతకు ముప్పుగా చిత్రీకరిస్తోంది అందుకే అంటారు. మావోయిస్టుల లక్ష్యం ఏదైనా లక్ష్య సాధనలో వారు స్వీయ ఉనికికే ముప్పు తెచ్చుకున్నారు. అందుకు కారణం ఆయుధాలు చేతపట్టడమే అంటున్నారు. ఆయుధాలు వదిలేస్తే అభివృద్ధి మీ కళ్ల ముందే కనిపిస్తుందని కేంద్ర ప్రభుత్వ పెద్దలు అనేక సందర్భాల్లో పిలుపునిస్తున్నారు. ఆ పిలుపు వర్కౌట్ అవుతోంది. కొన్ని నెలల్లోనే వేలాదిగా మావోయిస్టులు ఆయుధాలు త్యజించి వారిచ్చిన ప్యాకేజీ తీసుకుని జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నారు. ఈ కారణంగానే ఏ గ్రామాల్లో నక్సలైట్ తిష్ట వేసుకుని ఉన్నారో ఆ గ్రామాల్లోకే భద్రతా బలగాలు చేరుకుని జాతీయ జెండా ఎగరేశాయి. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన ఈ ఏడు దశాబ్దాల్లో మావోయిస్టులు ఏనాడైనా దేశ జెండాకు వందనం చేశారా, కనీసం గౌరవించారా అన్న ప్రశ్నలకు జవాబులు లేవు. అచ్చంగా జిహాదీ టెర్రరిస్టులు అనుసరిస్తున్న పంథానే అనుసరిస్తున్న వీరు సరిగ్గా టెర్రరిస్టుల పంథాలో పయనిస్తూ ఉండడమే వారిని ప్రజలకు దూరం చేసిందంటున్నారు విశ్లేషకులు. మరి ఇలా మావోయిస్టులే కనుమరుగవుతున్న క్రమంలో మావోయిజాన్ని వినిపించేదెవరు? వారి సిద్ధాంతాలను నమ్మేది ఎవరు?